మంగళగిరి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం N.T.R. భవన్లో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, M.L.C. అశోక్ బాబు గ్రీవెన్స్ నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వంలో తాము T.D.P.కి మద్దతు తెలిపామని కోపంతో కొందరు పోలీసులు తమను ఇబ్బందులకు గురిచేశారని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అనంతపురం జిల్లా సలకం చెరువు గ్రామానికి చెందిన తాడిమేరి తిరుపాలు, రాజారాముడు ఫిర్యాదు చేశారు. వైసీపీకి కొమ్ముకాసిన పోలీసులు ఆ పార్టీ గూండాలపై చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లాకు చెందిన సరోజ విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేసినందుకు తన హోటల్ను మూయించారని తంబళ్లపల్లెకు చెందిన ప్రకాష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. మాస్క్ పెట్టుకోలేదని తప్పుడు కేసులు పెట్టి వేధించారని తెలిపారు. తనపై పెట్టిన తప్పుడు కేసుల్ని తొలగించాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వ ఆర్డర్ కారణంగా తమను సొంత జిల్లాను వీడి 120 కిలోమీటర్ల అవతల అన్నమయ్య జిల్లాలో పనిచేయమని చెబుతున్నారని చిత్తూరు జిల్లాలో హోంగార్డ్స్గా పనిచేస్తున్న హోంగార్డులు మంత్రికి విన్నవించారు. వైసీపీ ప్రభుత్వం తమను పర్మనెంట్ చేస్తామని చెప్పి చేయకుండా మోసం చేసిందని, పెంచిన అరియర్స్ కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిందని AP జెన్కో, ట్రాన్స్కో కాంట్రాక్టు కార్మికులు మంత్రికి వినతి పత్రం అందించారు. ఆప్కాస్ ద్వారా విశాఖ కేజీహెచ్, అనకాపల్లి మెడికల్ కాలేజీల్లో గ్రూప్ 4 ఎంప్లాయీస్గా పనిచేస్తున్న తమకు కొన్ని నెలలుగా జీతాలు రావటం లేదని, తమ సమస్యను పరిష్కరించాలని ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు.